అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. నేటి ఈ ఆధునిక వ్యవసాయ యాంత్రీకరణలో ప్రముఖ పాత్ర పోషిస్తున్న డ్రోన్ మరియు డ్రోన్ టెక్నాలజీని గురించి సమాచారం అందించే దానిలో భాగంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా కంకిపాడుకు రావడం జరిగింది. ఇక్కడ డ్రోన్ రాజాగా పేరు పొందిన గోపీ రాజా గారిని కలిసి ఈ మధ్య కాలంలో భారతదేశంలో తయారై మార్కెట్లోకి అందుబాటులోకి వస్తున్న నూతన డ్రోన్ మరియు దాని యొక్క టెక్నాలజీని గురించి మరింత సమాచారం వారి నుంచి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గోపి గారు.
నమస్తే అన్న.
గోపి గారు, మనం ప్రీవియస్ ఇంతకు ముందు డిఫరెంట్ డ్రోన్స్, డిఫరెంట్ మోడల్స్ చూసాం. అంటే మీ దగ్గర అవైలబుల్ ఉన్నాయి కానీ లేదంటే మార్కెట్లోకి వచ్చినవి కూడా చూసాము. ప్రజెంట్ అంటే లేటెస్ట్గా మార్కెట్లోకి రిలీజ్ అయిన మోడల్ ఇదేనా?
అంటే యాక్చువల్గా ఇది ఏంటంటే నేను దీన్ని, నన్ను అందరూ డ్రోన్ రాజా అని పిలుస్తారు, నేను దీన్ని డ్రోనుల్లోనే రాజా అని పిలుస్తాను.
అవును.
ఎందుకంటే ఇది eighty percent manufacture in India, అది కూడా మన హైదరాబాద్లో. సో అదే మిగతా డ్రోన్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రోన్స్ వచ్చేసేసి వేరే కం వేరే చోట మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు. ఇక్కడ లేబులింగ్ చేసేసేసి ఎవరి బ్రాండ్ నేమ్ వాళ్ళు వేసుకుని అమ్ముతున్నారు అనమాట. సో మార్కెట్లో ఎక్కువ చూసుకుంటే ఒకే టైప్ ఆఫ్ కంపెనీ డ్రోన్స్ ఉంటాయి, కానీ ఎవరు కూడా ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ చేయాలనే ఆలోచన అనేది ఎవరికీ ఉండట్లేదు. సో మన మన గౌరవ ప్రధానమంత్రి గారు చెప్పినట్టు మా ఆత్మనిర్భర్ భారత్ మేక్ ఇన్ ఇండియాలో భాగంగా, నెక్స్ట్ అట్లాగే మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు ఇంటింటా ఒక ఎంటర్ప్రెన్యూర్ ఉండాలి.
ఓకే.
సో ఎంటర్ప్రెన్యూర్ కూడా ఒక వినూత్న ఆలోచనతో నెక్స్ట్ మన ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ అవ్వాలి, మన ఆంధ్రప్రదేశ్లో మ్యానుఫ్యాక్చర్ అవ్వాలన్న ఉద్దేశంతో సో ఇక్కడ మనం చూసుకుంటే గోఏజీ వాళ్ళ ఎక్సైట్ agrown ten X, మనం అంతకుముందు అగ్రోనెక్స్ చూసాము.
మోడల్ ఇది.
ఈ అగ్రోనెక్స్ ఆల్రెడీ డ్రోన్స్లోనే సూపర్ హీరో డ్రోన్ అంటారు. సో అది చాలా బాగా స్ప్రేయింగ్ చేసి కొన్ని వందల మంది రైతులు వాడుతూ ఉన్నారు. సో ఇక్కడ వచ్చేసేసి మన agrown ten X drone చూస్తున్నాము. సో ఈ agrown ten X అనే డ్రోన్ వచ్చేసి ఎక్సైట్ మోటార్స్తో వచ్చింది. అంతకుముందు వరకు మనం ఎక్స్ సిక్స్ ప్లస్ మోటార్లు వాడాము. ఇది కొద్దిగా లేటెస్ట్ మోడల్ ఎక్సైట్ మోటార్స్తో వచ్చింది. ప్లస్ దీంట్లో ఏంటంటే అంబ్రెల్లా ఫోల్డింగ్ అనమాట. ఇట్లా కిందకు ఉన్న దాన్ని అంబ్రెల్లా ఫోల్డింగ్ అంటారు. ఈ అంబ్రెల్లా ఫోల్డింగ్ అనేది ఉండటం వల్ల ఏమైందంటే ఇది తీసుకెళ్తానికి కూడా కాంపాక్ట్గా ఉంటుంది, పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. కొద్దిగా డ్రోన్ కొద్దిగా హైట్ పెరిగినా కానీ, ఒక రెండు రెండు అడుగులు అంత హైట్ పెరిగినా కానీ, సో ఈ అంబ్రెల్లా ఫోల్డింగ్ ఉండటం వల్ల డ్రోన్ అనేది తీసుకెళ్తాం చాలా బాగా ఉందన్నమాట. నెక్స్ట్ దీంట్లో ఉండే మరో అద్భుతమైన ఫీచర్ ఏంటంటే ఈ ఒక్క సింగిల్ బ్యాటరీ ఏదైతే ఉందో ఈ సింగిల్ బ్యాటరీ మనకి పది ట్యాంకులు స్ప్రేయింగ్ చేస్తుంది. నార్మల్గా మనం ఏం చేస్తామంటే ఒక డ్రోన్తో Spraying చేయాలంటే పది ఎకరాలు కొట్టాలంటే మూడు సెట్లు బ్యాటరీలు తీసుకొని మనం మూడు మూడు ఎకరాల చొప్పున మనం పది ఎకరాలు Spraying చేసుకుంటాం.
ఉన్నారు.
బట్ ఇది అట్లా కాకుండా మనం రెండు బ్యాటరీలు తీసుకెళ్తుంటే ఈ రెండు బ్యాటరీలతో మనం ఇరవై ఎకరాలు Spraying అనేది చేసుకోవచ్చు అనమాట.
ఆహా.
సో రైతుకి పద్దాక ఈ నెంబర్ ఆఫ్ బ్యాటరీస్ తీసుకెళ్లాలనే తలకాయ నొప్పి అనేది తగ్గుతూ ఉంది. నెక్స్ట్ ఇది ఏంటంటే మన హైదరాబాద్లోనే మ్యానుఫ్యాక్చర్ అవడం వల్ల సర్వీస్ కూడా వీళ్ళు చాలా బాగా ఇస్తున్నారు అనమాట ఫార్ ఫార్మర్స్కి. నేను ప్రాక్టికల్గా చూశాను ఎన్ని ట్యాంకులు వస్తుంది ఏంటని చెప్పేసి.
అంతకు ముందులా అంటే దీని యొక్క పార్ట్స్ అన్నీ కూడా చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకుని అసెంబ్లింగ్ జరిగేది ఓన్లీ మేజర్ పార్ట్.
అవును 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 అవును
ఇప్పుడు మటుకి అంటే eighty percent India India spares parts కానీ యూజ్ చేస్తున్నారు, ట్వంటీ పర్సెంట్ China.
అవును అవును చైనా నుంచి మిగతావన్నీ కూడా ఇక్కడ ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ చేసి సేల్స్ అనేది చేస్తూ ఉన్నారు. ఇప్పుడు దీని కాస్ట్ వచ్చేసేసి ఐదు లక్షల యాభై వేల రూపాయలు పడుతుంది.
Okay.
అట్లా కాకుండా ఎవరైతే ఫార్మర్స్ ఆల్రెడీ ఈఎఫ్టీ డ్రోన్లు వాడుతున్నారో, ఈఎఫ్టీ ఎక్స్ ఎయిట్ డ్రోన్లు కావచ్చు, ఈఎఫ్టీ ఎక్స్ నైన్ డ్రోన్లు కావచ్చు, ఎవరైతే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఫార్మర్లు వాడుతున్నారో వాళ్ళు రెండు లక్షల యాభై వేల నుంచి రెండు లక్షల ఎనభై వేలు కడితే ఈ డ్రోన్ ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు.
Exchange offer.
అంటే ఇప్పుడు ఇదేంటంటే డీజీసీ అప్రూవ్డ్ లైసెన్స్ డ్రోన్ అనమాట.
ఆహా.
ఇప్పుడు మామూలుగా మీరు చూసేది నాన్ లైసెన్స్ డ్రోన్స్. సో ఇది డీజీసీ అప్రూవ్డ్ లైసెన్స్ డ్రోన్ కాబట్టి మీరు ఎవరైతే ఫార్మర్ ఆల్రెడీ ఈఎఫ్టీతో తీసుకొని వాడుతున్నారో వాళ్ళు రెండు లక్షల యాభై వేలు కడితే దీన్ని ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు.
అప్రూవ్డ్కి నాన్ అప్రూవ్డ్కి ఉన్న డిఫరెన్స్ ఏంటి, దా దీనిలో ఉన్న అడ్వాంటేజెస్ ఏంటి, అప్రూవ్డ్ అయినప్పుడు ఉన్న బెనిఫిట్స్ ఏంటి?
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా ఖచ్చితంగా. అంటే as per rule as per rule government of India ఏం చేసిందంటే రెండు వేల ఇరవై ఒకటిలో డ్రోన్ పాలసీ అనేది తీసుకొచ్చింది. ఇవాళ రెండు వేల ఇరవై ఐదులో డ్రోన్లు అనేది కొత్త కాదు, ప్రతి రైతు కూడా డ్రోన్లు అనేది వాడుతున్నారు. సో అట్లాంటి పరిస్థితులు ఏంటంటే ఖచ్చితంగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం యాజ్ పర్ పాలసీ ప్రకారం మనం డ్రోన్లు వాడాలి. సో యాజ్ పర్ పాలసీ ప్రకారం మనం డ్రోన్లు వాడాలంటే ఖచ్చితంగా లైసెన్స్ డ్రోన్లు వాడాలి కాబట్టి మనం కూడా ఈ లైసెన్స్ డ్రోన్లు మనం సజెషన్ అనేది చేస్తూ ఉన్నాం అనమాట.
దీన్ని ఈ డ్రోన్లో అంటే ఎలాంటి మెటీరియల్ యూజ్ చేశారు, బిల్డ్ క్వాలిటీ ఎలా ఉంది మేజర్గా,
ఓకే, ఇది వచ్చేసేసి అంటే కంప్లీట్ కార్బన్ ఫైబర్ ప్రో ఆర్మ్స్ ఉన్నాయి. నెక్స్ట్ అట్లాగే ఇది సెంటర్ వచ్చేసేసి ఏవియేషన్ గ్రేడ్ అల్యూమినియంతో ఈ సెంటర్ హబ్ అనేది మ్యానుఫ్యాక్చర్ చేయడం అనేది జరిగిందనమాట.
స్ట్రెంగ్త్ ఎలా ఉంది అంటే?
ఎక్సలెంట్ అండి. నేను నుంచున్నా కూడా దీనికి ఏమీ కావట్లేదు.
ఆహా ఆహా.
సో నేను దీని మీద నుంచున్నాను అసలు, అంటే అందరూ వీడియోలో చూపిస్తున్నారు అసలు ఏంటా అని చెప్పేసి నేను కూడా దీని మీద నుంచున్నాను.
అదే మీ దగ్గరికి వచ్చినప్పుడు చూశాను, దీనిపైన మీరు నిలబడి డెమో ఇస్తున్నారు.
అవును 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 న్యాచురల్గా ఏంటంటే చాలామంది అట్లా అంటే అంత స్ట్రాంగ్గా ఉంటుందా అని చెప్పేసి నేను కూడా నుంచున్నాను. నిజంగానే ఇది సూపర్ స్ట్రాంగ్గా ఉందన్నమాట.
ఆహా. ఓకే, స్ట్రెంగ్త్ వైజ్ మంచి దృఢంగా ఉంది.
చాలా స్ట్రాంగ్గా ఉంది, చాలా స్ట్రాంగ్గా ఉంది. అవును.
ఓకే, దీనిలో అంటే సబ్సిడీస్ కానీ లోన్ ఫెసిలిటీ కానీ ఏమున్నాయి దీనిలో?
ఇప్పుడు మనకు వచ్చేసేసి ఇది డీజీసీఏ టైప్ సర్టిఫైడ్ డ్రోన్ అవడం వల్ల మనకి ఎవరికైతే కస్టమర్కి seven fifty CIBIL score tenth class qualification ఉందో ఆరు లక్షల రూపాయలు డ్రోన్ ఖరీదు అని చెప్పేసి అనుకుంటే అరవై వేల రూపాయలు కట్టుకుంటే మిగతాదంతా కూడా ఈఎంఐ మీద మనం డ్రోన్ అనేది తీసుకోవచ్చు అనమాట ఎవరికైతే కనుక ఉందో. అది కాకుండా మన డ్రోన్ రాజా హెడ్ ఆఫీస్ ద్వారా ఎవరైతే డ్రోన్ తీసుకుంటారో, ఈ మన agrown ten X drone ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి వచ్చేసేసి థౌసండ్ ఏకర్స్ వర్క్ ఆర్డర్ అనేది మనం ఇస్తున్నాం అనమాట.
మీ దగ్గర నుంచి. ఆహా. okay.
Thousand acres work order అనేది ఇస్తున్నాం. మన కస్టమర్కి ఏమేమి ఆప్షన్స్ ఇస్తున్నాం అంటే first option tenth class qualification CIBIL score ఉందనుకోండి, సెవెన్ ఫిఫ్టీ ఉండాలండి.
సిబిల్ స్కోర్ ఎంత ఉండాలి?
Tenth class qualification, seven fifty CIBIL score ఉంటే లోన్ ద్వారా డ్రోన్ ఇవ్వచ్చు. లేదు ఆల్రెడీ వాడుతున్న కస్టమర్ డ్రోన్ తీసుకోవాలనుకుంటే కనుక మీ పాత ఈఎఫ్టీ డ్రోన్ ఇచ్చి రెండు లక్షల యాభై వేల రూపాయలు కనుక మనం కట్టుకుంటే ఈ డ్రోన్ మీరు తీసుకెళ్ళచ్చు, కొత్త డ్రోన్ని.
ఓకే.
అండ్ నెక్స్ట్ వచ్చేసేసి మీరు ఎవరైతే మా దగ్గర డ్రోన్ తీసుకుంటున్నారో వాళ్ళ థౌసండ్ ఏకర్స్ వర్క్ ఆర్డర్ కూడా మనం ఇస్తామనేది జరుగుతూ ఉంది.
అంటే వర్క్ ఆర్డర్ అనేది ఎక్కడ ఇస్తారు?
అంటే మీరుండే ప్రాంతాల్లో దగ్గరలో ఉండే మన మన మనం కొన్ని ఫర్టిలైజర్స్ కంపెనీస్తో టైఅప్ అయి ఉన్నాం.
మ్యాక్సిమం ఆ చుట్టుపక్కల.
అక్కడ దగ్గరలో ఉండే ఫేసిబిలిటీని బట్టి అక్కడ దగ్గరలో ఉండే కంపెనీకి మనం వర్క్ ఆర్డర్ అనేది ఇప్పిస్తాం.
దీనిలో అంటే ఎన్ని ట్యాంక్స్ కెపాసిటీ ఉన్నాయి మోడల్స్ ఇప్పుడు?
అంటే ఇది కేవలం టెన్ లీటర్ కెపాసిటీ డ్రోనేనండి. ఇది వచ్చేసేసి made in India battery. So ఈ బ్యాటరీతో మనకి కొత్త పైలట్ అయితే కనుక ఎయిట్ ట్యాంక్స్, కొద్ది సీనియర్ పైలట్ అయితే కనుక టెన్ ట్యాంక్స్ అనేది వస్తుందండి.
ఓకే. ఈ ten ten litres tank fill చేసుకుంటే అంటే ఎంత విస్తీర్ణంలో స్ప్రే చేయొచ్చు?
ఒక ఎకరం ఒక ఎకరం మూడు నిమిషాల్లో స్ప్రేయింగ్ చేయొచ్చు అండి.
ఆహా, ఈ టెన్ లీటర్స్ ట్యాంక్ ఒక ఎకరానికి వచ్చేస్తుంది.
ఒక ఎకరం మూడు నిమిషాలు స్ప్రేయింగ్, ఒక ఎకరం మూడు నిమిషాలు స్ప్రేయింగ్ చేసేస్తాం.
ఓకే. ఇది స్ప్రే ఎలా ఉందండి? దీనికి నాజిల్స్ కానీ ఇట్లాంటి ఎలాంటివి వాడారు?
ఇది ఇది ఇంకోటి ఇంకోటి వచ్చేసేసి చెప్తాను. ఇంకో చాలా మంచి ప్రశ్న వేస్తారండి. ఇప్పుడు ఏంటంటే సెంట్రిఫ్యూగల్ నాజిల్స్ మామూలుగా మనం ఏం చేస్తామంటే నార్మల్ నాజిల్స్ వాడతాం. ఈ నార్మల్ నాజిల్స్ వాడటం వల్ల ఏంటంటే ఈ జీవామృతం కానీ లేకపోతే అవి పట్టేసి స్ట్రక్ అయిపోతున్నాయి.
అవును, కషాయాలు.
ఇదేంటంటే సేంద్రీయ వ్యవసాయంలో కూడా మనం వాడుకోవచ్చు. ఇంకోటి ఈ కంపెనీ ఏంటంటే సెంట్రిఫ్యూగల్లో కూడా హాబీ వింగ్ నాజిల్స్ వాడింది. చాలా కంపెనీస్ ఏంటంటే సెంట్రిఫ్యూగల్ నాజిల్స్ వాడతారు కానీ ఎక్కడ హాబీ వింగ్ అనేది వాడరు. వీళ్ళు అట్లా కాకుండా సెంట్రిఫ్యూగల్లో కూడా హాబీ వింగ్ నాజిల్స్ అనేది వాడుతున్నారు అనమాట. సో దానివల్ల ఏంటంటే కస్టమర్ సర్వీస్ అనేది దొరుకుతూ ఉంటుంది. నెక్స్ట్ అది కాకోకుండా ఇక్కడ ఇందా మనం డిస్కస్ చేసినట్టు ఈ ఛార్జర్ ఏదైతే ఉందో ఈ ఛార్జర్ కూడా మేడ్ ఇన్ ఇండియా ఛార్జర్ అనమాట.
ఓకే.
సో ఈ మేడ్ ఇన్ ఇండియా ఛార్జర్లో అటు సిక్స్ ఎస్ బ్యాటరీస్ పెట్టుకోవచ్చు, ట్వెల్వ్ ఎస్ బ్యాటరీస్ పెట్టుకోవచ్చు, ఫోర్టీన్ ఎస్ బ్యాటరీస్ పెట్టుకోవచ్చు. ప్లస్ దీని మీద గ్యారంటీ అనేది ఉంటుంది అనమాట. వన్ ఇయర్ పాటు వారంటీ గ్యారంటీ కూడా ఉంటుంది.
బ్యాట్ చార్జరు బ్యాటరీస్ కూడా made in India.
made in ఇండియానే. దాన్ని అదే చెప్పాను, దీంట్లో ninety percent of the drone made in India.
Okay okay. So ఇది మనం ఒక గర్వపడాల్సిన విషయం.
చాలా సంతోషపడాల్సిన విషయం.
అంటే అంత ముందల ఏ చిన్న ఎలక్ట్రానిక్ కానీ ఒక ఒక దీనికోసం చూసినా కానీ చైనా వైపు చూసేవారు, చైనా అదర్ కంట్రీస్ వైపు చూస్తుండేవాళ్ళు.
అవును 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 చూసేవాళ్ళం. ఇవాళ ఏంటంటే ఈ ఛార్జర్లు ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ అవుతుంది, బ్యాటరీ ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ అవుతున్నాయి, ఈ ఫ్రేమ్ అనేది ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ అవుతుంది.
డ్రోన్స్.
నెక్స్ట్ మోటార్లు కూడా రాబోయే రోజుల్లో ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ అవుతున్నాయి. నేను గట్టిగా ఇవాళ ఉన్న వాతావరణం చూసుకుంటుంటే ఒక ఐదు సంవత్సరాల తర్వాత మన ఇండియాలో, మన ఆంధ్రప్రదేశ్లో కానీ మన తెలంగాణలో కానీ మ్యానుఫ్యాక్చర్ డ్రోను చేసిన డ్రోను ఆఫ్రికన్ కంట్రీలు కూడా వాడతాయి అని చెప్పేసి నాకు చాలా కాన్ఫిడెన్స్ అనేది ఉందన్నమాట. చైనా వాళ్ళు వాడినా కూడా ఆశ్చర్యపోని అవసరం.
ఓకే. ఇది అంటే ప్రీవియస్ డ్రోన్స్తో అంటే మీ దగ్గర మీ ఇంతకు ముందు చూసిన డ్రోన్స్తో పోలిస్తే దీని సైజ్ కూడా పెద్దగా కనిపిస్తుంది.
అవును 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 అంటే చా చాలామంది ఫార్మర్స్ ఏమనుకుంటారంటే ఈ సైజ్ పెద్దదవడం వల్ల ఈ పంట పడిపోద్దేమో, పంట రాలిపోద్దేమో అని చెప్పేసి అంటారు.
అంటే మీరు స్ట్రెంగ్త్ చెప్పారు.
కానీ ఈ సెంట్రిఫ్యూగల్ నాజిల్స్ ఉండటం వల్ల ఏంటంటే డ్రోన్ కొద్దిగా హైట్లో పెట్టుకుంటాం. డ్రోన్ కొద్దిగా హైట్లో పెట్టుకున్నా కానీ స్ప్రేయింగ్ అనేది బాగా జరుగుతూనే ఉంటుంది.
ఓకే. నా రూల్స్ ప్రకారం దీన్ని ఎంత హైట్ వరకు మనం ఫ్లై చేయొచ్చు?
మనం చాలా మంచి ప్రశ్న అడిగారన్న. ఇది వన్ ట్వంటీ ఫిఫ్టీ మీటర్స్ కానీ లేదా ఫోర్ హండ్రెడ్ ఫీట్ మాత్రమే మన హైట్ అనేది ఫ్లయింగ్ చేసుకోవాలన్నమాట.
ఓకే.
సో
అన్ని రకాల పంటల మీద ఉపయోగపడుతుంది.
ఉపయోగపడచ్చు. క్లోజ్ చేసింది
ఓకే అండి. సో ఇది వన్ ఆఫ్ the best డ్రోన్గా చెప్పవచ్చు, made in India.
drone అని చెప్పేసి మేము సజెస్ట్ చేస్తాం, made in India. So ఇది ఖచ్చితంగా ఎవరు డ్రోన్ ఎంకరేజ్ చేద్దామన్నా కూడా ఖచ్చితంగా ఈ డ్రోన్ ఎంకరేజ్ చేయాలని చెప్పేసి నేను సజెస్ట్ చేస్తున్నాను.
Okay, అంటే ఇది మీకు బెస్ట్గా కనపడింది కాబట్టి దీన్ని డీలర్షిప్ మీరు తీసుకున్నారు.
అవునండి అవునండి మన యాక్చువల్గా ఆరిసోల్ డీలర్షిప్ వన్ ఇయర్ నుంచి చేస్తున్నాము.
ఓకే.
అగ్రోనిక్స్ వాడాము, ఇప్పుడు గో ఏజీ వల్ల అగ్రోన్ టెన్ ఎక్స్ కూడా మనం ఫార్మర్స్కి సజెషన్ అనేది చేస్తున్నాం.
ఓకే. రాజా గారు, అంటే మరి ఈ డ్రోన్కి ఎలాంటి గ్యారంటీ వారంటీస్ ఉన్నాయి?
ఓకే, తప్పకుండా నన్ను చాలా మంచి ప్రశ్న అడిగారు. వాళ్ళు ఏంటంటే మార్కెట్లో ఎవరు పడితే వాళ్ళు అమ్ముతున్నారు, ఎవరు పడితే వాళ్ళు కొంటున్నారు, కాకపోతే తర్వాత వారంటీ లేదండి, సర్వీస్ లేదండి అని చెప్పేసి ఫార్మర్స్ చెప్తా ఉన్నారు. కానీ ఇదేంటంటే మనకి గోయేజీ వాళ్ళు తయారు చేసిన అగ్రికల్చర్ డ్రోన్ అవడం వల్ల వీళ్ళు ఏం చేశారంటే వన్ ఇయర్ పాటు మ్యానుఫ్యాక్చరింగ్ వారంటీ ఇస్తున్నారు. సేమ్ అట్లాగే ఈ బ్యాటరీకి వచ్చేసి three fifty cycles okay warranty అనేది మనకి ఇస్తున్నారన్న.
ఓకే.
నెక్స్ట్ అట్లాగే ఈ ఛార్జర్ ఏదైతే ఉందో ఇది కూడా made in India charger, made in Hyderabad charger కాబట్టి వీళ్ళు కూడా అంటే పవర్ షార్టేజ్ వచ్చినా, పవర్ ఫ్లక్చుయేషన్ ఇచ్చినా కూడా మనకి మేజర్గా ఉండే డ్రోన్లో మూడు కాంపోనెంట్స్, డ్రోను, బ్యాటరీ, ఛార్జర్, మూడింటి మీద కూడా కస్టమర్కి వారంటీ అనేది దొరుకుతుంది.
ఈ స్పేర్స్ అన్నీ కూడా మన దగ్గర అందుబాటులో ఉంటాయా?
ఖచ్చితంగా ఎప్పుడు అందుబాటులో ఉంటాయండి, ఇబ్బంది ఏం కాదు.
ఓకే. మీ దగ్గర పర్చేజ్ చేసిన వాళ్ళకి ఈ డ్రోన్ పైలట్ ట్రైనింగ్ అనేది ఇస్తున్నారా?
తప్పకుండా అన్న. సో ఎవరైతే ఈ అగ్రికల్చర్ డ్రోన్స్ తీసుకున్నారో మన దగ్గర వాళ్ళకి వన్ వీక్ పాటు ఫ్రీ ట్రైనింగ్ అనేది ఇస్తున్నాము. ఈ ఫ్రీ ట్రైనింగ్లో మొత్తం కూడా మనం వాళ్ళకి సబ్జెక్ట్ అనేది నేర్పిస్తాం అనమాట, నేర్పిస్తాం.
వారికి వాళ్ళకి
ప్లస్ అట్లాగే ఎవరైతే కనుక టైప్ సర్టిఫైడ్ డ్రోన్ తీసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నారో వాళ్ళకి ఆర్పీసీ కూడా ఇప్పించేసేసేసి ఆర్పీసీ ద్వారా లోన్ ఇప్పించేసేసి వాళ్ళకి కూడా ఈ డ్రోన్ ఇస్తాం అనేది జరుగుతూ ఉంది.
ఓకే, వాళ్ళకి కంప్లీట్ కాన్ఫిడెన్స్ వచ్చి వచ్చినాకే ఇస్తారు.
ఇచ్చేంతవరకు ట్రైనింగ్ ఇస్తాం. అవసరమైతే మేము నాలుగు రోజులు మా పర్సన్ పంపిస్తాం మీకు.
ఓకే అండి.
మీకు ఒక ఇరవై ఎకరాలు లేకపోతే ఒక వంద ఎకరాలు కొట్టేంత వరకు మా పర్సన్ మీకు సపోర్ట్ చేస్తారు.
ఓకే అండి. ఓకే గోపిరాజా గారు, అంటే లేటెస్ట్గా వచ్చిన ఈ డ్రోన్ మరి దీని యొక్క ఫీచర్స్ గురించి కూడా చక్కగా తెలియజేశారు. Thank you అండి.
నమస్తే అండి, thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.